హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈరోజు నేను ఎంతో రుచికరమైన బీరకాయ మనం కూరకు ఉపయోగించుకున్నాక దానిపైన చెక్కులా వస్తుంది కదండి, దానితో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. మనం బీరకాయ కూర చేసుకునేటప్పుడు కొంచెం బీరకాయ ముక్కలు దానిపైన వచ్చే చెక్కుని ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మొదట మనం ఈ బీరకాయ చెక్కుల్ని ఇలా వేసుకుని, అలాగే దానిలో కొంచెం బీరకాయ ముక్కలు కూడా వేసుకుని వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం ఉప్పు చేర్చి మనం ఆయిల్ని ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని అలాగే మనం రెండంటే రెండు పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఒక పావు పావు గ్లాస్ వాటర్ చేర్చుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని చక్కగా కుక్కర్లో అయితే ఒక్క రెండు విజిల్స్ రానిస్తే మనకి పచ్చడి చేసుకోవడానికి మిశ్రమం రెడీ అవుతుంది. అదే ఓవెన్లో అయితే టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనం పచ్చడికి తయారు చేసుకునే మిశ్రమం రెడీ అవుతుంది. ఇది రోట్లో దంచుకుంటే రోటి పచ్చడి అంటారండి. లేకపోతే మిక్సీలో వేసుకున్నా మనకి చక్కగా రుచికరమైన పచ్చడి రెడీ అవుతుంది. మా ఆడపడుచు నేను చేసేటప్పుడు తను అనేది వాళ్ళ బాబు, వాళ్ళ చిన్న బాబు, వాళ్ళ మిస్సెస్ స్వాతి స్కిన్ పచ్చడి అని అంటే నవ్వుకునేవాళ్ళం. వదిన స్కిన్ పచ్చడి కాదు వదిన, బీరకాయ తొక్కు పచ్చడి అనేదాన్ని. ఇలాగా బీరకాయ తొక్కు పచ్చడికి మనం చిన్న చిన్న దోసకాయలు ఉంటే వాటిని కట్ చేసి ఇలా కలుపుకుంటే చక్కగా ఈ పచ్చడి ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ఈ పచ్చడి తయారు చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. మీకు ఈ పచ్చడి నచ్చితే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ రీచ్ అవుతాయండి. షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు.